హలో అండి అందరికీ. సిక్స్ టు నైన్ మంత్స్ baby కి ఫుడ్ అయితే నేను మార్నింగ్, ఆఫ్టర్నూన్, dinner ఏం పెడతానో మీరు కూడా చూసేయండి. మార్నింగ్ సిక్స్ సెవెన్ కల్లా మా బాబుకి అయితే గోరువెచ్చని వాటర్ అయితే ఇస్తాను, డైజెషన్ మంచిగా అయిద్దని. నేనైతే ఈ ఓట్స్ అయితే తీసుకుంటున్నాను, కొంచెం హెల్దీగా ఉండే ఓట్స్ అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా వేయించి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. దీన్ని పౌడర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దీన్ని అయితే మంచిగా ఉడికించుకోవడమే. ది ఇదైతే మంచిగా చల్లారించిన తర్వాత బనానాలో మ్యాష్ చేసి ఇస్తాను. మరీ ఎక్కువగా ఏడున్నప్పుడు అయితే బనానాలో మ్యాష్ చేసి ఇవ్వకండి, చల్లగా అయినప్పుడు ఇలా మ్యాష్ చేసి ఇవ్వాలి. దీంట్లో ఎటువంటి షుగర్ అయినా సాల్ట్ అయినా అస్సలు యాడ్ చేసుకోవద్దు. వన్ ఇయర్ వచ్చేదాకా baby కి సాల్ట్ షుగర్ అనేది అస్సలు ఇవ్వకండి. బయట ఫుడ్ బిస్కెట్స్లు అలాంటివి కూడా అస్సలు ఇవ్వకండి. వన్ ఇయర్ వచ్చేదాకా baby కి మనం మంచిగా హెల్తీగా ఫుడ్ పెట్టడమే మనం ఇంపార్టెంట్గా పెట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ అయితే నేనైతే ఉగ్గు అయితే పెడుతున్నాను. ఉగ్గు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే అండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైన్ మంత్స్ వరకు baby కి ఉగ్గు పెడితే చాలా వెయిట్ అవుతారు, ఇంకా మంచిగా హెల్తీగా ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేసుకొని, మీ ఏదైనా ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవడం అండి. చాలా మంచిగా ఉడుకుతుంది. మా బాబు అయితే ఉగ్గు భలే ఇష్టంగా తింటారు. నెక్స్ట్ అయితే మల్టీ గ్రీన్ అండి. ఇది షాప్లో దొరికిద్ది. తర్వాత మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే షాప్లో న్యాచురల్గా అయితే బయట నుంచి తీసుకొచ్చాను. ఇది కూడా మా బాబు భలే ఇష్టపడి తింటారు. ఇది కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఒక గ్లాస్ కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవడమే అండి. దీన్ని మంచిగా కలుపుతూ ఉండాలి. ఇది మెత్తగా పౌడర్ ఉంటుంది కాబట్టి మంచిగా గడ్డలు కట్టుకోకుండా కలుపుతూనే ఉండాలి. మంచిగా ఉడికేదాకా చూసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఉట్టిగా ఇవ్వాలండి. సాల్ట్ అనేది ఏం యాడ్ చేసుకోకుండా మంచిగా వన్ ఇయర్ వచ్చేదాకా baby కి మన హెల్తీగా ఫుడ్ అనేది పెట్టాలి. రెగ్యులర్గా ఫ్రూట్స్ కూడా పెడితే అది కూడా మంచిది. మే నేనైతే అలాగే చేస్తాను. నైన్ మంత్స్ వరకు అయితే ఇది ఇస్తున్నాను మా బాబుకి అయితే. మీకేమైనా వీడియో ఇంకా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేసేయండి. నేనైతే రెగ్యులర్గా ఇదే పెడతానండి నైన్ మంత్స్ వచ్చేదాకా. తర్వాత అయితే మనం ఫుడ్ అనేది పెట్టాలి, అంటే రైస్ అనేది అలవాటు చేయాలి. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.